Gyanvapi మసీదు సముదాయంలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్వహించిన సర్వేకు సంబంధించిన సంచలన నివేదిక బయటకు వచ్చింది. ఉత్తరప్రదేశ్లోని కాశీ విశ్వనాథ ఆలయానికి ఆనుకుని ఉన్న మసీదు సముదాయంలో జీపీఆర్ టెక్నాలజీతో ఏఎస్ఐ సర్వే నిర్వహించింది. ఆ మసీదు సముదాయం ప్రదేశంలో గతంలో పెద్ద హిందూ దేవాలయం ఉండేదని రిపోర్ట్లో ప్రస్తావించింది. ఈ విషయాన్ని హిందువుల పక్షం తరపు న్యాయవాది విష్ణుశంకర్ జైన్ తెలిపారు. హిందూ దేవాలయం ఆనవాళ్లు కనిపించకుండా Gyanvapi మసీదులో ఎన్నో మార్పులు చేశారు. చిన్న చేంజెస్ తో గుడికి చెందిన స్తంభాలు, ప్లాస్టర్లనే ఈ మసీదులో వినియోగించారు. టెంపుల్ నుంచి తీసుకుని వాడుకున్న స్తంభాలపై ఉన్న ఫోటోలను తొలగించడానికి ప్రయత్నాలు జరిగిన ఆనవాళ్లు కూడా సర్వేలో లభ్యమయ్యాయి. దేవనాగరి, తెలుగు, కన్నడ, ఇతర లిపులలో రాసిన పురాతన హిందూ దేవాలయ శాసనాలు కూడా లభ్యమయ్యాయి. మసీదు సముదాయంలో ఏఎస్ఐ నిర్వహించిన సర్వేలో 34 రాతి శాసనాలు బయటపడ్డాయి. 32 స్టాంప్డ్ పేజీలు దొరికాయి. శాసనాలలో జనార్దన, రుద్ర, ఉమామహేశ్వర అనే ముగ్గురు దేవతల పేర్లు ఉన్నాయి. Gyanvapi మసీదు కంటే ముందు అక్కడున్న నిర్మాణాన్ని ధ్వంసం చేసి దానిలో పనికొచ్చే భాగాలు, రాతి శాసనాలు, స్తంభాలను నిర్మాణ మెటీరియల్లో తిరిగి వాడినట్లు ఏఎస్ఐకు ఆధారాలు దొరికాయి. ఆలయ నిర్మాణంపై Gyanvapi మసీదును 17వ శతాబ్దంలో నిర్మించారంటూ హిందూ పిటిషనర్లు వేసిన పిటిషన్ ఆధారంగా శాస్త్రీయ సర్వే నిర్వహణకు గతేడాది న్యాయస్థానం ఆదేశించింది. దీంతో మసీదు సముదాయంలో Archaeological Survey of India survey నిర్వహించింది. ఈ సర్వే నివేదికను హిందూ, ముస్లిం పక్షాలకు ఇవ్వాలని వారణాసి కోర్టు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు వెల్లడైన మరుసటి రోజే నివేదికలోని సంచలన వివరాలు వెలుగులోకి వచ్చాయి.